హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Talluri Aruna kitchen and vlogs. ఈరోజు చికెన్ కర్రీ బగారా రైస్ చేస్తున్నానండి. చికెన్ కర్రీ కర్రీ తయారు చేయ విధానం చూపిస్తాను. చాలాసార్లు చూపించానండి, మళ్ళీ ఈరోజు కూడా కొంచెం డిఫరెంట్గా చూపిస్తాను. చికెన్ క్లీన్ చేసుకొని ఉప్పు వేసి కలిపి పెట్టాను. నెక్స్ట్ ఆనియన్స్, మిక్సీలో ఆనియన్స్ కట్ చేసుకొని పెద్ద సైజు ఆనియన్స్ రెండు వేసుకొని కట్ చేసి పెట్టినానండి. దాంట్లోకి జీడిపప్పు, చెక్క, లవంగ, యాలకులు ఇవన్నీ వేసుకొని మిక్సీ వేసుకోవాలండి. మిక్సీ వేసి చూపిస్తాను. మిక్సీ వేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద బౌల్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైందండి. ఆనియన్స్, చెక్క, లవంగాలు పేస్టు వేసుకుంటున్నాను. మిక్సీ వేసిన పేస్ట్ వేస్తున్నాను. కర్రీకి తగినంత పసుపు, తగినంత సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా, కరివేపాకు క్లీన్ చేసుకొని వేసుకుంటున్నాను. మిర్చి కట్ చేసుకొని వేసుకున్నాను. మూత ఓపెన్ చేసుకుంటామండి. మసాలా బాగా ఆయిల్లో ఫ్రై ఫ్రై అవుతుంది. ఇప్పుడు క్లీన్ చేసుకుని చికెన్ వేసుకోవాలి. కేజీ చికెన్ అండి ఇది. మొత్తం ఒకసారి కలిగి తిప్పుకోవాలి. మసాలా, ఆయిల్ అంతా ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. ఫ్రెష్ పెరుగు ఒక స్పూన్ వేయాలి. ఫ్రెష్ పెరుగు ఒక స్పూన్ వేసుకున్నానండి. అది మొత్తం ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. మనం తీసుకున్న చికెన్ బట్టే పెరుగు వేసుకోవాలి, ఎక్కువ వేసుకున్నా బాగోదండి. ఇప్పుడు తగినంత కారం వేసుకోవాలి.
నెక్స్ట్ తగినంత ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా. మసాలాలన్నీ వేసుకున్నాను కదా, ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మీడియం ఫ్లేమ్లో టెన్ మినిట్స్ స్టవ్ మీద ఉంచాలండి. ముక్కకు ఉప్పు, కారం, మసాలా అన్నీ పట్టి ఆయిల్ వదులుతుంది. కలుపుకున్న చికెను టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ చికెన్ కర్రీ అయ్యేలోపు ఇటువైపు బగారా రైస్ కూడా రెడీ చేశాను. రెండు అయిపోయినాయండి. డిష్ అవుట్ చేసి చూపిస్తాను.